నమస్తే, welcome to wesports. I P L twenty twenty four పదమూడవ మ్యాచ్ విశాఖపట్నంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియంలో ఢిల్లీ Capitals versus Chennai Super Kings మధ్య జరిగింది. టాస్ గెలిచిన ఆతిథ్య జట్టు కెప్టెన్ రిషబ్ పంత్ తొలుత బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. దీంతో చెన్నైకి నూట తొంభై రెండు పరుగుల కష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించాడు. సిఎస్కే నిరాశజనక బ్యాటింగ్ కారణంగా ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ను ఇరవై పరుగుల తేడాతో గెలిచి టోర్నమెంట్లో మొదటి విజయాన్ని సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్ ఓపెనర్లు పృథ్వీ షా, డేవిడ్ వార్నర్లు తొలి వికెట్కు తొంభై మూడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. డేవిడ్ వార్నర్ ముప్పై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు, మూడు సిక్సర్లతో యాభై రెండు పరుగులు చేశాడు. మరోవైపు పృథ్వీ షా ఇరవై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లతో నలభై మూడు పరుగులు చేశాడు. మిచెల్ మార్ష్ పద్దెనిమిది పరుగులు చేసిన తర్వాత మిడిల్ ఆర్డర్ విఫలమయ్యాడు. కెప్టెన్ పంత్ ముప్పై రెండు బంతుల్లో యాభై ఒక్క పరుగులు చేశాడు. రిషబ్ పంత్ తన అర్ధ సెంచరీ ఇన్నింగ్స్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లు బాదాడు. దీంతో ఢిల్లీ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట తొంభై ఒక్క పరుగులు చేసింది. చెన్నై సూపర్ కింగ్స్ తరపున మతీసా పతిరణ అత్యధికంగా మూడు వికెట్లు పడగొట్టాడు. నూట తొంభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చెన్నై సూపర్ కింగ్స్ కేవలం ఏడు పరుగులకే ఓపెనర్లను కోల్పోయింది. రుతురాజ్ గైక్వాడ్ ఒక్క పరుగు, రచిన్ రవీంద్ర రెండు పరుగులు చేసి ఖలీల్ అహ్మద్ కు బలయ్యారు. అజింక్య రహానే, డారిల్ మిచెల్ మూడో వికెట్కు అరవై ఎనిమిది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. మిచెల్ ముప్పై నాలుగు పరుగులు, రహానే నలభై ఐదు పరుగులు చేశారు. మిడిల్ ఆర్డర్లో వస్తున్న శివం దూబే పదిహేడు బంతుల్లో పద్దెనిమిది పరుగులతో స్లో ఇన్నింగ్స్ ఆడాడు. అనంతరం మ్యాచ్ చివర్లో చెన్నై మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఎంఎస్ ధోని పదహారు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో ముప్పై ఏడు పరుగులు చేశాడు. జడేజా కూడా ఇరవై ఒక్క పరుగులతో నెమ్మదిగా ఇన్నింగ్స్ ఆడగా ఇద్దరు బ్యాట్మెన్స్ చెన్నైకి వరుసగా మూడో విజయాన్ని అందించడంలో విఫలమయ్యారు. డీసీ తరపున ముఖేష్ కుమార్ మూడు వికెట్లు పడగొట్టాడు.